So factory లోపల దేవుడి గుడి కడితే మంచి ఫలితాలు ఉంటాయి అని నమ్ముతారు. దీని గురించి మీరేమైనా చెప్తారా?
దేవుని కోసం దేవుణ్ణి మొక్కాలి.
హ్మ్.
నీకు ఏమి కావాలో దాన్నే ధ్యానించుకోవాలి.
హ్మ్.
దేవుడు కావాలంటే దేవుణ్ణి ధ్యానించాలి.
హ్మ్.
మంచి ఫలితాలు కావాలంటే మంచి ఫలితాలను ధ్యానించుకోవాలి.
హ్మ్.
మంచి ఫలితాల కోసం దేవుణ్ణి ధ్యానించొద్దు, ఎందుకంటే is no way related to that.
హ్మ్. Okay.
That's what I think.
హ్మ్.
అందుకని దేవుడి గుడి కడితేనే బాగుంటుంది ఫ్యాక్టరీ అనుకోవటం కరెక్ట్ కాదు.
హ్మ్.
అది ఏ ఏ రిలీజన్కి సంబంధించినదైనా కానివ్వండి, అది కడితేనే బాగుంటుంది అనటం కరెక్ట్ కాదు.
ఆ! హ్మ్.
కానీ చాలా ఫ్యాక్టరీస్లో ఈ ఉప్పలమ్మ గుడి, మైసమ్మ గుడి అనేవి ఫ్యాక్టరీస్లో కనపడతాయి మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బిహెచ్ఎల్ లాంటి ప్లేస్ ఉంది, కొన్ని వందల ఎకరాలు. హెచ్ఎంటి లాంటి ప్లేస్ ఉంది, కొన్ని వందల ఎకరాలు. ఐడిపిఎల్ కొన్ని వందల ఎకరాలు.
హ్మ్.
అట్లాగే అనేక రకాల ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఎకరాలకు వందల కొద్ది ఎకరాల స్థలంలో విస్తీర్ణతతో ఉంటాయి అవి.
హ్మ్.
అక్కడ వెళ్ళి గుడి కట్టడం వేరు.
హ్మ్.
అక్కడ ఆల్రెడీ గుడి ఉన్న స్థలాన్నే తీసుకొని దాంట్లో ఫ్యాక్టరీ కడతారు. అప్పుడు ఆ గుడిని తీసేయకుండా అక్కడే పెట్టేసి ఎక్కడ కట్టాలో అక్కడ కట్టుకుంటారు.
తీసేయకుండా హ్మ్. హ్మ్.
ఆ అందులో ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా ఆ గుడి దగ్గరికి వెళ్ళేసి పండుగలకి పబ్బాలకి పూజలు చేయటం ఇవన్నీ చేస్తూ ఉంటారు.
చేసుకుంటారు.
అది గుడి కట్టడం కాదు, ఉన్న దగ్గరికే మనం వెళ్ళాం,
హ్మ్. వెళ్ళాం. అవును.
వాటిని తీసేయవద్దు.
హ్మ్.
ప్రత్యేకంగా గుడి కట్టుకోవాలంటే ఎవరిష్టం వాళ్ళది.
హ్మ్.
గుడి కట్టుకుంటేనే ఫలితం బాగుంటుందని ఎప్పుడూ అనుకోవద్దు.
బావుంటుంది అని. హ్మ్.
అది సపరేట్ సబ్జెక్ట్, సపరేట్ ఫిలాసఫీ.
హ్మ్.
మన సెక్రటేరియట్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ ఒక వీధి పోటు ఉండటం వల్ల దానికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ వీధి పోటు ఉండొద్దు, అందుకని ఏం చేయాలని ఎన్నో రకాలుగా ఆలోచించారు.
హ్మ్.
ఈవెన్ సెక్రటేరియట్ అక్కడి నుంచి షిఫ్ట్ చేయటానికి కూడా చూశారు, మళ్ళీ షిఫ్ట్ చేయలేదు, అక్కడే పెట్టారు.
హ్మ్.
ఆ వీధి పోటుకి ఎదురుగా శనీశ్వరుడి యొక్క ఆలయం ఒకటి నిర్మాణం చేశారు సెక్రటేరియట్ ఏరియా లోపలే.
హ్మ్. ఆహా!
ఇదివరకు అక్కడ ఒక చిన్న టెంపుల్ ఉండేది, దాన్ని ఇంకా పెద్దగా చేసి ఇది చేశారు.
ఓకే.
ఫలితాలు ఏమున్నాయి?
హ్మ్.
సో ఇది కరెక్ట్ ప్రొసీజర్ కాదు నేను చెప్పటం.
హ్మ్.
మందిరం ఎక్కడున్నా సరే వెళ్ళి దండం పెట్టుకోవటం ఇది మంచిదే, కానీ బాగుండాలి అని ఇది చేయటం మంచిది కదా.
హ్మ్. ఫలితాలు.
ఒకవేళ ఆల్రెడీ ఉంటే మాత్రం దాన్ని డెవలప్ చేసుకోవాలి, ఇది మంచి పద్ధతి.
హ్మ్. పద్ధతి.
అంటే ఒక రిలీజియస్కి ఒక నమ్మకం,
అవును.
అది కడితే ఏం బాగుంటుంది అని ఇంకొక రిలీజియన్ వాళ్ళు క్రిటిసైజ్ చేస్తారు.
హ్మ్.
సో ఇట్లాంటి వాటికి వెళ్ళకూడదు. మనం చేసే దగ్గర పూజలు మనం చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఆల్రెడీ ఆ ప్రాంగణంలో ఏదైనా ఒక టెంపుల్, మన గ్రామ దేవతల టెంపుల్స్ ఉంటాయమ్మా, ఇదివరకు వేప చెట్టు కింద, రావి చెట్టు కింద, అటువంటి స్థలంలో వెళ్ళి మనం ఫ్యాక్టరీలో, ఆఫీసులో కట్టుకుంటే వీటిని తీసేయకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి.
అవును. కొండలు. జాగ్రత్తగా. Okay.
That will give definitely good result. ఇప్పుడు కొంతమంది కొన్ని ఎకరాల స్థలాలు కొనటానికి పోతారు, తిరుగుతుంటారు, చూస్తుంటారు.
అవును.
ఆ వ్యవసాయం పొలాలు ఉంటాయి కదా, ఎకరాలు అనేసరికి అక్కడికి వెళ్ళేసరికి ఆ 2, 5 ఎకరాలు 10 ఎకరాలు స్థలం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ వేప చెట్టు అవన్నీ ఉంటే ఆ చెట్టు కింద ఒక చిన్న గుడి కూడా ఉంటుంది.
హ్మ్.
ఆ గుడి ఉంటే తీసుకుంటే మంచిది కాదేమో అని వీడికి అనుమానం.
హ్మ్.
ఆ గుడి ఉన్నప్పుడు ఆ స్థలం అమ్మితే మంచిది కాదేమో అని అమ్మేవాడికి అనుమానం.
హ్మ్.
ఈ కొనేవాళ్ళు ఆ గుడికి సంబంధించిన రిలీజియస్ వాళ్ళు కానప్పుడు వాళ్ళ అనుమానాలు వేరే.
ఇంకోటి. ఆ!
ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
వీటన్నింటిని ఒక పక్కన పెట్టేసి కామన్గా ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్.
నీకు కావాలి తీసుకో, దాన్ని డెవలప్ చేయి, వద్దు వదిలేసేయి.
చేసుకో. అంతే.
అది అమ్మితే నాకు ఎక్కడ చెడవుతుందంటే అప్పుడు అమ్మకు.
హ్మ్.
లేదా దేవుడు సర్వాంతర్యామి, ఒక్క టెంపుల్ని నేను పట్టుకున్నాను ఏమిటన్న ఇది మనకి జ్ఞానం ఉంటే ఎవరి స్థలంలో ఉంటే ఏముంది అని అమ్మేయచ్చు.
హ్మ్. జ్ఞానం. హ్మ్. నిజం.
సో ఎవరి దృక్పథాన్ని బట్టి వాళ్ళకి నమ్మకాలు ఉంటాయి. కానీ టెంపుల్ కడితేనే మంచిది అన్నది కరెక్ట్ కాదు,
కడితేనే మంచిది. అది ఉంటేనే మనకి మంచి ఫలితాలు వస్తాయి అన్నది కాదు.
అది కాదు. అంటే మనం మన ఆలోచనలో ఒక బయాస్కి వెళ్ళిపోతున్నాం.
హ్మ్.
ఆ దేవుని యొక్క సర్వవ్యాపకాన్ని మనం యాక్సెప్ట్ చేయటం లేదని అర్థం.
చేయట్లేదు. అవును.
ఆయన అంతటా ఉన్నాడు అన్న జ్ఞానం మనకుంటే ఎక్కడ కట్టినా కట్టకపోయినా ఆయన ఉన్న దగ్గరికే, ఆయన టెంపుల్ ఉన్న దగ్గరికే మనం వెళ్తాం.
హ్మ్.